Congress అధిష్టానానికి పార్టీకి కొరకరాని కొయ్యలా మారిండట రేవంత్ రెడ్డి. హస్తం పార్టీ జాతీయ రాజకీయాలకు పూర్తిగా భిన్నంగా రాష్ట్రంలో రేవంత్ పాలిటిక్స్ చేస్తున్నారట. పార్టీ ఫిరాయింపులపై నేషనల్ కాంగ్రెస్ కొట్లాడుతుంటే రేవంత్ మాత్రం ఇతర పార్టీల ఎమ్మెల్యేలతో ఫిరాయింపులకు పాల్పడుతున్నాడు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకుంటున్నాడు. బీజేపీ బుల్డోజర్ రాజకీయాలపై కాంగ్రెస్ అగ్రనాయకులు మాట్లాడుతుంటే అదే కాంగ్రెస్ కు చెందిన రేవంత్ మాత్రం రాష్ట్రంలో హైడ్రా పేరుతో బుల్డోజర్లను పేద మధ్యతరగతి నివాసాల మీదకి తోలుతున్నాడు. ఇలా ప్రతి దాంట్లో రేవంత్ రెడ్డి హస్తం పార్టీ అధిష్టానానికి కొరకరాని కొయ్యలా మారాడట. అందుకే ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అధిష్టానం చీవాట్లతో సత్కరించిందట. రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాలపై సీరియస్ అయిందట. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల విషయంలో గరం గరం అయిందట. కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అవుతుందని చెప్పి ఇప్పుడు పార్టీ పరువు తీస్తున్నావంటూ చీవాట్లు పెట్టిందట. హైకోర్టు ఆదేశాలతో 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడ్డం ఖాయమని, ఇప్పుడు ఏం చేస్తామని రేవంత్ పై ప్రశ్నల వర్షం కురిపించిందట హైకమాండ్. Telangana లోని పార్టీ మార్పు వ్యవహారం దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు కలంకం తెస్తోందని మండిపడ్డారట. ఇతర పార్టీల నుంచి వచ్చే ఎమ్మెల్యేలు, ఎంపీలను కాంగ్రెస్లో చేర్చుకోమని, ఒకవేళ అలా వస్తే రాజీనామా చేయించాకే తీసుకుంటామని మేనిఫెస్టోలో సైతం పెట్టామని గుర్తు చేసిందట. కానీ రేవంత్ వ్యవహారంతో అటు రాజీనామా చేయించకపోగా ఇప్పటివరకు కొనసాగించడం, పైగా కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తికే పీఏసీ పదవి కట్టబెట్టడంపైన ఆగ్రహం వ్యక్తం చేసిందట అధిష్టానం. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయాన్ని ఇతర మంత్రులు, పార్టీ సీనియర్లతో అధిష్టానం చర్చించిందట. దీంతో వాళ్లంతా మాకేం సంబంధం లేదని తెగేసి చెప్పారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రమే ఎవరి మాట వినకుండా తమ ఇష్టానుసారంగా కండువాలు కప్పారని చెప్పారట. అప్పటికే కాంగ్రెస్ పార్టీలో 65 మంది ఎమ్మెల్యేలున్నప్పటికీ ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సిన అవసరం ఏముందని రేవంత్ రెడ్డిని అడిగినా పట్టించుకోలేదని, మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగా రాజీనామా చేయించి చేర్చుకోవాలని చెప్పినప్పటికీ రేవంత్ రెడ్డి లెక్క చేయలేదని అధిష్టానానికి వివరించారట. ఇప్పుడు పార్టీకి జరుగుతున్న డ్యామేజ్ తో తమకెలాంటి సంబంధం లేదని సీనియర్లు చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే ఢిల్లీ టూర్లో కేవలం రేవంత్ రెడ్డి ఒక్కడే వెళ్లాడని గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే ఉప ఎన్నికలొచ్చే అవకాశం ఉండడంపైనా చర్చించిందట హైకమాండ్. బైపోల్ వస్తే ఇప్పుడు పార్టీ మారిన అభ్యర్థులు గెలిచే అవకాశం లేదని తమ సర్వేలో తేలిందని చెప్పుకొచ్చిందట. ఇప్పటికే రాష్ట్రంలో 6 గ్యారంటీలు సరిగ్గా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేసిందట. రుణమాఫీ కాక రైతులు, పెన్షన్లు పెరగక వృద్ధులు, మహిళలు ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్నట్లు సమాచారం ఉందని చెప్పారట. అంతేకాదు రైతు రుణమాఫీ సభకు రాకపోవడానికి కూడా ఇదే కారణమని కుండబద్దలు కొట్టిందట. అంతేకాదు ఇదే సమయంలో హైడ్రా అంశాన్ని సైతం లేవనెత్తిందట కాంగ్రెస్ అధిష్టానం. రాష్ట్రంలో పార్టీకి ఏ ఒక్క అంశం సైతం అనుకూలంగా లేదని, ఉప ఎన్నికలొస్తే ఎలా గెలుస్తుందని మండిపడిందట హైకమాండ్. ఎమ్మెల్యేల చేరిక వ్యవహారంపై రేవంత్ రెడ్డి సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అధిష్టానం పట్టించుకోలేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి.